హాయ్ అండి, కనిపిస్తుందా ఏంటో అది? ఎర్ర రవ్వతో ఉప్మా. చోద్యం కాకపోతే ఉప్మా కూడా చూపిస్తారా? 100లో 80 మందికి ఉప్మా వచ్చండి, 20 మందికి రాదు కదా. ఆ 20 మంది ఎవరంటే ఉద్యోగాలు చేసే ఆడపిల్లలు ఉంటూ ఉంటారు, మగపిల్లలు. వాళ్ళు అప్పటికప్పుడు ఉప్మా ఎలా చేయాలరా అని చెప్పేసి అని యూట్యూబ్ ఆన్ చేసి చూస్తుంటారు కదా, వారి కోసం ఇది, మన కోసం అయితే కాదు. ఇక తాలింపు సరుకులు పోపు పెట్టేసి మన ఇష్టం. చాగంటి కోటేశ్వరరావు గారు కాకుండా గరికపాటి వారు చెప్పినట్టు ఉప్మాలు అన్నీ వేసేస్తూ ఉంటారు అని పోపు దినుసులు వేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్, అల్లం, కరివేపాకు మీ ఇష్టం, ఏం కావాలంటే అవి వేసేయండి. బాగా వేగిన తర్వాత ఒక గ్లాసుకి 2 గ్లాసులు నీళ్లు పోసి, ఎసరు పోసి, ఉప్పేసి రుచి చూసి రవ్వ పోసేయడమే, అంతే. చిటికలో ఉప్మా రెడీ అయిపోతుంది. గోధుమ రవ్వ ఉప్మా. మీలో ఎంతమంది చేసుకుంటారో, ఏ విధంగా చేసుకుంటారో కనీసం కామెంట్ పెట్టండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. నా వాయిస్ స్లోగా ఉందని చాలామంది అంటున్నారు, ట్రై చేస్తాను వాయిస్ పెంచడానికి. మామూలుగా బాగానే మాట్లాడతా, ఇందులోకి వచ్చేటప్పటికే మాట్లాడతాను కుదరట్లేదు, నిదానంగా వస్తుంది. యాక్చువల్గా నా గొంతు వాయిస్ పెద్దదే. ఫ్రెండ్స్, గిన్నె చూస్తున్నారా? మీకోసమే మార్చేసాను, కొత్తది తీసుకున్నాను అనమాట. ఈ గోధుమ రవ్వ ఎంత మంచిది, డయాబెటీస్ వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళకి మంచిది ఇది. రోజు ఉప్మానే అనే వాళ్ళకి కొంచెం ఇందులో ఉన్నాయన్ని వెరైటీగా అన్నీ వేసుకొని ఉప్మా చేసేసుకుంటే చట్నీ వేసుకొని తింటమే దీన్ని. వేడి వేడి ఉప్మా రెడీ మీకోసం.
మీలో ఎంతమందికి నచ్చింది కామెంట్ చేయండి. మీరు ఏ విధంగా చేసుకుంటారు? ఒకటికి రెండు పోయాల్సిందే వాటర్, అంతే. ఇదిగోండి, దీన్ని నిమ్మకాయ పిండుకొని తింటే బాగుంటుంది. వేడి వేడి ఉప్మా మీకోసమే. Please like.